ఇప్పటికే ప్రభుత్వ పరిధిలో ఉండే మెడికల్ కాలేజీలు, దాని అనుబంధ బోధనా ఆసుపత్రులను ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్తూ తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ దాని నుంచి అయితే వెనక్కి తగ్గడం లేదు. ప్రైవేట్ మీద మమకారాన్ని అయితే వాళ్ళు ఎక్కడా దాచుకోకుండా చూపిస్తూ ఉన్నారు. ఒకవైపు ఎపిసోడ్ నడుస్తూ ఉండగానే తాజాగా ఈరోజు ప్రజాశక్తి అనే పేపర్లో ఒక బ్యానర్ హెడ్డింగ్ అనిపించింది, కన్వీనర్ సీట్లలో కోత అని క్వశ్చన్ మార్క్ తోటి. నాకు అది చాలా ఆశ్చర్యం అనిపించింది. కన్వీనర్ సీట్లలో కూడా కోత పెడితే ఇక ఉన్నత విద్య, వృత్తి విద్య కోర్సులు చదివే పేద విద్యార్థులు మామూలు షాక్ కాదు వాళ్ళకు. అరే ఏంటి ఇలా కూడా ఆలోచిస్తుందా సర్కార్ అని. కన్వీనర్ సీట్లలో కోత అట, 70 నుంచి 50% కుదింపు, ఫీజు రియంబర్స్మెంట్ తగ్గించేందుకు ప్రభుత్వం యత్నమట, కొత్తగా ఎన్ఆర్ఐ కోటా ప్రవేశపెట్టే ఆలోచన, పేద విద్యార్థులపై తీవ్ర ప్రభావం అని ఈరోజు బ్యానర్ హెడ్డింగ్ రాసుకుంటూ వచ్చారు. ఉన్నత విద్య, వృత్తి విద్యా కోర్సుల్లో కన్వీనర్ సీట్లలో కోత పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. పేద విద్యార్థుల చదువులపై ప్రభావం పడే విధంగా బి కేటగిరీ సీట్లలో కోతలు విధించి తద్వారా ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని నీరుగార్చే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వం చేసే ఈ ఆలోచన ఆచరణలోకి వస్తే పేద విద్యార్థులకు వృత్తి విద్యా కోర్సులు దూరం అయ్యే పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం ఇంజనీరింగ్, ఫార్మసీ వంటి కోర్సులు అందించే కళాశాలల్లో కౌన్సిలింగ్ ద్వారా బి కేటగిరీ కోటా కింద 70%, యాజమాన్య కోటా కింద 30% సీట్ల ప్రాతిపదికన భర్తీ చేస్తుంది. బి కేటగిరీ సీట్లకు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా పర్యవేక్షణ మరియు నియంత్రణ కమిషన్ ఫీజులను నిర్ధారిస్తుంది. బి కేటగిరీ సీట్లకు నిర్ధారించిన ఫీజుకు 3 రెట్లు అదనంగా యాజమాన్య కోటా కింద ప్రైవేట్ కళాశాలలు వసూలు చేసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ విధానాన్ని మార్చేందుకు ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు తెలిసింది. బి కేటగిరీ కింద భర్తీ చేసే 50% సీట్లలో 20% కోత విధించి దీనిని 50%కే పరిమితం చేయాలని చూస్తుందట. 70% సీట్లలో 20% కోత విధించి 50%కే పరిమితం చేయాలని చూస్తున్నారట. బి కేటగిరీలో కోత విధించిన 20% సీట్లను కొత్తగా ఎన్ఆర్ఐ కోటా కింద భర్తీ చేయనున్నట్లు సమాచారం అట. వామ్మో! యాజమాన్య కోటా కింద 30% సీట్లు అలాగే ఉంటుందట. బి కేటగిరీ కింద భర్తీ చేసే సీట్లను తగ్గిస్తే ఇంజనీరింగ్, ఫార్మసీ వంటి వృత్తి విద్యా కోర్సులకు పేద విద్యార్థులు దూరం అయ్యే ప్రమాదం ఉంది.
రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఫీజు రియంబర్స్మెంట్ పథకం బి కేటగిరీకి అమలు అవుతుంది. ఈ విభాగంలో ఎక్కువగా చేరుతుంది కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులే. ఈ నిర్ణయం ద్వారా పేద విద్యార్థులను ఉన్నత విద్యకు దూరం చేసే ఆలోచనగా ప్రభుత్వం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను చెల్లించకుండా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తుంది. సుమారు 4,500 కోట్ల వరకు ప్రైవేట్ కళాశాలలకు ప్రభుత్వం ఈ పథకం కింద బకాయిలు చెల్లించాల్సి ఉందట. బకాయిలు ఉండడంతో అటు ప్రైవేట్ కళాశాలలు కోర్సులు పూర్తయినా విద్యార్థులకు సర్టిఫికెట్లు అందించడం లేదు. కొన్ని కళాశాలలు విద్యార్థుల నుంచి బలవంతంగా ఫీజులు వసూలు చేస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. సకాలంలో ఫీజు రియంబర్స్మెంట్ నిధులను విడుదల చేసి విద్యార్థుల చదువులకు ప్రోత్సాహకం అందించాల్సిన ప్రభుత్వం ఇలా చేయడం సరికాదని విద్యావేత్తలు అంటున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు మళ్ళీ కన్వీనర్ కోటా కింద 20% తగ్గించి అవి ఎన్ఆర్ఐ కోటా కింద అమ్మేస్తారా? ఈ మేరకు ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉందట. ఇది అమలైతే పేదలకు మామూలు షాక్ కాదు. ఎన్ఆర్ఐ కోటా కింద, మేనేజ్మెంట్ కోటా కింద ఎక్కడి నుంచి కడతారండి బాబు? సుక్కలు చూస్తారు.